హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం తెచ్చిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలు చేస్తున్న సంగతి అయితే మనకందరికీ తెలిసిందే. దీపం పథకం 2 భాగంగా క్రింది అర్హత కలిగిన కుటుంబాలకు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వం ఉచితంగా అందిస్తుంది. 2024 అక్టోబర్ 31న దీపావళి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభించారు. సూపర్ 6 హామీల అమలులో భాగంగా మహిళలపై ఆర్థిక భారాన్ని తగ్గించే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అయితే తెచ్చింది. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం కింద తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు 4 నెలలకు ఒకటి చొప్పున ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ అందిస్తుంది. మొదటి సిలిండర్ అక్టోబర్ 31 నుంచి మార్చి 31 వరకు, రెండో సిలిండర్ ఏప్రిల్ 1 నుంచి జూలై 31 వరకు, మూడో సిలిండర్ జూలై 1 నుంచి నవంబర్ 30 వరకు అందిస్తున్నారు. లబ్ధిదారులు సాధారణ విధానంలో గ్యాస్ సిలిండర్ బుక్ చేసి మొదట డబ్బులు చెల్లించాలి. ఆ తర్వాత గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన 48 గంటల్లోగా గ్యాస్ సబ్సిడీ మొత్తాన్ని ఏపీ ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తూ వస్తుంది. పట్టణాల్లో 24 గంటల్లో, పల్లెల్లో 48 గంటల్లో గ్యాస్ సిలిండర్ డెలివరీ చేస్తున్నారు. అయితే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం నగదు చెల్లింపు విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేరే ఆలోచన చేస్తుంది. ఉచిత గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులకు ముందుగానే దీపం పథకం నగదు చెల్లింపు చేయాలని భావిస్తుంది. అంటే 3 సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు చొప్పున ఎంతైతే అమౌంట్ పడుతుందో అన్నిటినీ గ్యాస్ సిలిండర్ తీసుకున్నా తీసుకోకపోయినా మొత్తం అమౌంట్ని ఒకేసారి అయితే అకౌంట్లో జమ చేయాలని ఆలోచిస్తుంది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిపిన టీడీపీ పొలిటికల్ బ్యూరో సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం లబ్ధిదారుల ఖాతాలో సిలిండర్ బుకింగ్ కంటే ముందే నగదు చెల్లించాలని నిర్ణయించినట్లు మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు తెలిపారు. ఏడాదిలో ఉచితంగా అందించే 3 గ్యాస్ సిలిండర్ నగదును ఒకేసారి చెల్లించాలని నిర్ణయించినట్లు చెప్పారు. లబ్ధిదారులు గ్యాస్ సిలిండర్ ఎప్పుడు బుక్ చేసుకున్నా, సిలిండర్ తీసుకోకపోయినా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ నగదును ఒకేసారి వారి బ్యాంక్ ఖాతాలో వేయాలని నిర్ణయించుకున్నట్లు అచ్చెన్నాయుడు అయితే తెలిపారు. అలాగే ప్రతి నెల సంక్షేమం అందించేలా సంక్షేమ క్యాలెండర్ను విడుదల చేయాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఏపీ ప్రభుత్వం అందిస్తుంది. సో ఫ్రీగా అయితే అందిస్తుంది. సో ఎటువంటి అమౌంట్ అయితే కట్టబడలేదు. సో ఈ 3 అమౌంట్లని లబ్ధిదారులు గ్యాస్ సిలిండర్ తీసుకున్నా తీసుకోకపోయినా ఒకేసారి అమౌంట్ అయితే అకౌంట్లో జమ చేయబోతున్నారు. సో ఇదొక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.